మరి ఈ సమయంలో మనం చనిపోయిన వాళ్ళు దయ్యాలుగా అవుతారా అనే అంశం పైన బైబిల్ గ్రంథం ఏ విధమైన స్పష్టమైన జవాబు చెప్తుంది అని మనం తెలుసుకుందాం. యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదవ వచనం, చనిపోయిన వారిని గూర్చి ఏడవద్దు, వారిని గూర్చి అంగలార్చవద్దు, వాడు ఇకను తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు. చూసారా దేవుని పిల్లారా, చనిపోయిన వారు ఈ భూలోకానికి వారికి ఎలాంటి సత్సంబంధాలు ఉండవు. ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని వదిలి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుందో అప్పుడు ఈ లోకానికి వారికి ఎలాంటి సంబంధాలు ఉండవు. వారి గురించి అంగలార్చవద్దు, వారు ఇక తిరిగి రారు అని స్పష్టంగా ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అలాగే మనం ముందుకెళ్ళినప్పుడు యోబు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మేఘము విడిచిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయినవాడు మరి ఎప్పుడూ రాడు. చూసారా దేవుని పిల్లారా, ఈ పాతాళమునకు దిగిపోయిన వాడంట ఎప్పుడు రాడంట. కనుక మనం ఈ లోకంలో కొందరిని గమనిస్తుంటే చనిపోయిన తర్వాత అతని ఆత్మ ఇక్కడే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత అది వెళ్ళిపోతుంది అని, మళ్ళీ వారు చనిపోయిన తర్వాత వాడు ఈ కాకి రూపంలో వచ్చారు, ఈ జంతు రూపంలో వచ్చారు అంటూ అనేకమైన పలు విధాలమైన అనుమానాలు తమ హృదయాల్లో ఉంటాయి. వారు మన స్నేహితుల మధ్యలో ఉన్నప్పుడు, మన తోటి వారు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాటిని గురించి మనం ఏ విధమైన ఆలోచనలు కానీ మన మనసులో కానీ ఉంచుకోకూడదు. బైబిల్ ఏ విధమైన మాట చెప్తుందో అది మాత్రమే మనం ధ్యానించాలి. అలాగే మనం గమనిస్తే యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు తమ శరీ ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన ఒక క్షణములోనే పాతాళమునకు వెళ్ళిపోతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక వారి ఆత్మ ఈ లోకంలో ఉండే ప్రసక్తి లేదు అని మనము మన హృదయాల్లో స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. అలాగే మనం బైబిల్ గ్రంథంలో ప్రసంగి రచన తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, వారిక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు, సూర్యుని కింద జరగవు వాటన్నిటిలో దేని అందును వారికి వారికిక నెప్పటికీ వంతు లేదు. చూడండి, ఈ రోజుల్లో చనిపోయిన తర్వాత చనిపోయిన వారిపైన కొందరు అన్యాయంగా నిందలేస్తుంటారు. వారు నన్ను ప్రేమించారు, చనిపోయిన తర్వాత కూడా ప్రేమిస్తారు, అలాగే నా పైన ఎంతో పగ పెట్టుకున్నాడు అన్నట్టు, చనిపోయిన తర్వాత కూడా ఎంతో పగ ఉంటుంది నా పైన అన్నట్టు అన్ని పలు విధాలమైన ఆలోచనలు ఉంటాయి. కొందరు మాట్లాడుతూ ఉంటారు. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చనిపోయిన వారు ప్రేమింపలేరు, వారు పగ తీర్చుకోలేరు, అసూయ ఉండదు. వారికి సూర్యుని క్రింద జరిగే ఎలాంటి క్రియలు కూడా వారికి సంబంధం ఉండదు అని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఈ చనిపోయిన తర్వాత దయ్యాలుగా అవుతారు అనే మాటలపైన మనం ఎలాంటి మనసు ఆలోచనలు పెట్టుకోకుండా మన ఆత్మీయతను కాపాడుకుంటూ మన ఈ విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. Praise the lord. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.